హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ Panasapandu అంటే చాలా ఇష్టం. ఎందుకని అంటే Panasapandu చాలా తీయగా రుచిగా ఉంటుంది. Panasapandu టేస్ట్కి అందరూ కూడా దాసోహం అయిపోతారు. Panasapandu తినటం వలన చాలా ప్రయోజనాలు ఉన్నవి. కానీ Panasapandu తిని గింజలను మాత్రం చాలామంది పడేస్తారు. Panasapandu కన్నా గింజలు తినటం వలన అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నవి. Panasapandu గింజలు తినటం వలన కలిగే అద్భుతమైన ప్రయోజనాలు ఈ వీడియోలో తెలుసుకుంటారు. వీడియో చూసే ముందు నా స్మాల్ రిక్వెస్ట్, వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఎందుకని అంటే బెనిఫిట్స్ తెలియకపోతే వేస్ట్ అని పడేసేస్తూ ఉంటారు. అలానే Panasapandu తినేసి గింజలు బెనిఫిట్స్ తెలియక అందరూ కూడా గింజలు పడేసేస్తారు. ఈ గింజల్లో పోషకాలు గని అన్నమాట. ఈ Panasapandu గింజలను ఎలా తినవచ్చు అంటే ఉడకబెట్టుకుని, కాల్చుకుని మరియు కూరల్లో కూడా వేసుకుని తినవచ్చు. Panasapandu ఎంత టేస్ట్గా ఉంటుందో ఈ Panasapandu గింజలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. Panasapandu గింజలో పోషక విలువలు అద్భుతం. Proteins, fibre, vitamin A, vitamin C, vitamin B complex అధికంగా ఉంటాయి. ముఖ్యంగా riboflavin, thiamine, potassium, magnesium, iron, zinc వంటి ఖనిజాలు కూడా ఉంటాయి. వీటిలో చాలా తక్కువ మొత్తంలో కొవ్వు ఉంటుంది, అంటే కొలెస్ట్రాల్ ఫ్రీ అన్నమాట. Panasapandu గింజలు ఫైబర్ అధికంగా ఉండటం వలన జీర్ణ ప్రక్రియ చాలా సులువుగా జరుగుతుంది. ప్రోబయోటిక్స్ కూడా పెరుగుతాయి మరియు మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. రెండవది ఎనర్జీ. ఇందులో ఉన్న కార్బోహైడ్రేట్స్ మరియు విటమిన్ బి కాంప్లెక్స్ అధికంగా ఉండటం వలన ఎనర్జీ చాలా త్వరగా జనరేట్ అవుతుంది. ఎవరైతే త్వరగా నీరసించిపోతూ ఉంటారో అలాంటి వాళ్ళు డైలీ ఫుడ్లో పనసపప్పు గింజలను యాడ్ చేసుకుని తినటం వలన నీరసం తగ్గిపోతుంది. మూడవది రోగ నిరోధక శక్తి పెంపొందించటం. Panasapandu పప్పులో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉంటాయి. ఇవి శరీరంలో రోగనిరోధక శక్తి పెంచుతాయి మరియు ఇన్ఫెక్షన్లు ఏమీ కూడా రాకుండా చేస్తాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్లా కూడా ఈ పనసపప్పు పనిచేస్తుంది. స్కిన్ సంబంధిత వ్యాధులు ఉన్నవాళ్ళు పనసపప్పుని రెగ్యులర్ డైట్లో యాడ్ చేసుకోవటం వలన స్కిన్ ఎలర్జీస్ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. రక్తహీనతను నివారిస్తుంది. ఇందులో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఎవరైతే రక్తహీనతతో సఫర్ అవుతున్నారో వాళ్ళకి ఐరన్ సఫిషియెంట్గా అందుతుంది. అంతేకాదు, ఐరన్తో పాటు రక్తహీనతకు విటమిన్ సి అవసరం. సో విటమిన్ సి ఇందులో ఉంది. త్వరగా రక్తహీనత తగ్గుతుంది. మరియు ఎర్ర రక్త కణాలు పెరగాలి అంటే విటమిన్ బి అవసరం. విటమిన్ బి కూడా ఇందులో పుష్కలంగా ఉంటుంది. ఇందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ చర్మంపై ముడతలు రాకుండా నున్నగా అయ్యేటట్లు చేస్తుంది. ఎవరైతే హెయిర్ ఫాల్తో సఫర్ అవుతూ ఉంటారో అలాంటి వాళ్ళు రెగ్యులర్ డైట్లో ఈ పనసపప్పుని తినటం వలన హెయిర్ ఫాల్ తగ్గుతుంది. అంతేకాదు, ఈ పనసపప్పుని బాగా డ్రై చేసుకుని పౌడర్ లాగా చేసుకుని ఈ పనసపప్పు పౌడర్కి కొద్దిగా పెరుగు యాడ్ చేసుకుని హెడ్ బాత్ చేసే 2 అవర్స్ ముందల హెయిర్కి అప్లై చేస్తే, తర్వాత హెడ్ బాత్ చేస్తే హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది, సిల్కీగా హెల్దీగా అయ్యేటట్లు చేస్తుంది. Next bone health. ఇందులో ఉన్న ప్రోటీన్స్, మెగ్నీషియం బోన్ హెల్త్ని కాపాడుతుంది. బోన్ చాలా బలంగా అయ్యేటట్లు చేస్తుంది. చిన్న పిల్లల్లో విటమిన్ డి లోపం అధికంగా ఉంటుంది మరియు పొటాషియం, మెగ్నీషియం లోపం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. పిల్లలకి డైలీ ఫుడ్లో ఈ పనసపప్పు గింజలను యాడ్ చేయటం వలన, ఈ పనసపప్పును యాడ్ చేయటం వలన వాళ్ళ బోన్ స్ట్రెంగ్త్ బాగా పెరుగుతుంది. హైట్ పెరగటానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇందులో విటమిన్ ఏ అధికంగా ఉండటం వలన ఎవరైతే కంటి చూపు సమస్యతో సఫర్ అవుతూ ఉంటారో వాళ్ళకి కంటి చూపు బాగా మెరుగవుతుంది. అయితే బరువు తగ్గాలి అని అనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి ఇందులో ఉన్న ఫైబర్ వల్ల వెయిట్ లాస్ అవ్వటానికి చాలా ఉపయోగపడుతుంది. మరి ఇంత అద్భుతమైన ప్రయోజనాలు ఉన్న పనసపప్పు ఎలా తినాలి అంటే ఉడకబెట్టుకుని గుగ్గిళ్ళలాగా తినవచ్చు, లేదా ఉడకబెట్టుకుని కర్రీలాగా చేసుకోవచ్చు, పెనం మీద వేయించుకుని తినవచ్చు. పనసపప్పుని ప్రతి కూరల్లో కూడా పప్పులాగా వేయించుకుని యాడ్ చేసుకోవచ్చు. పనసపప్పుని పౌడర్ లాగా చేసుకుని ప్రతి కూరల్లో కూడా ఈ పనసపప్పు పౌడర్ వేసుకుని తినవచ్చు. ఇన్ని ప్రయోజనాలు ఉన్న పనసపప్పుని తినేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యకరమైన ఆహారమే అయినప్పటికీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వీటిని పచ్చిగా పొరపాటును కూడా తినవద్దు. ఎందుకని అంటే ఇవి పచ్చిగా తింటే ఇందులో ఉన్న ఫైబర్ అధికంగా ఉండటం వలన ఇండైజెషన్ ప్రాబ్లం వస్తుంది. ఏదైనా అలర్జీస్ ఉన్నవాళ్ళు డాక్టర్ సలహా మేరకు మాత్రమే ఈ పనస పప్పు గింజలను తినాలి.
చూశారుగా పనసపప్పు గింజలు బెనిఫిట్స్. మీరు Panasapandu తినేసి గింజ పడేయకుండా తప్పకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ పనసపప్పుని మీరు డైలీ ఫుడ్లో యాడ్ చేసుకోండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.